బ్యూటిఫుల్ వర్క్ అయితే ఇచ్చారండి. మొత్తం కూడా మనకి కర్దానా వర్క్, not work ఇచ్చేసారు. ఇలా చాలా డీసెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
బాగుంటుంది. యా,
దుప్పట్టా కూడా మనకి ఇలా పెద్ద దుప్పట్టా వచ్చిందండి.
ప్రతి దుపట్టా కూడా మీకు 2.5 కట్లో వస్తుంది అక్క. So with sequence
real mirrors, ఇదంతా కూడా కార్డింగ్ వర్క్ అలా ఇచ్చారు. Medium to XXL sizes.
XXL sizes.
Full colour, peach colour, రెండు కలర్స్ కూడా బాగున్నాయి. దుప్పట్టా కూడా మంచి దుప్పట్టాసే వచ్చాయండి, పెద్ద దుప్పట్టాసే.
Yeah,
ఇక్కడ నెక్ లైన్లో కూడా మనకి ఇలా మంచి వర్క్ అయితే ఇచ్చారు.
బిఫోర్ చూసిన డోలాకి దీనికి చాలా చేంజ్ ఉంటుంది క్వాలిటీ అన్నమాట.
ఓకే.
అండ్ విత్ వర్క్తో డిజిటల్ ప్రింట్ దుపట్టాతో వచ్చేసింది. మంచి డార్క్ షేడ్స్ ఉన్నాయి దీంట్లో కూడా. మెయిన్ స్లీవ్స్ అక్క, స్లీవ్ దగ్గర వర్క్ చాలా బాగుంటుంది చూడొచ్చు.
ఓ
ఇలా కట్ వచ్చేసి సో టోటల్ కూడా ఇలా చికెన్ కర్రీ వర్క్ స్టైల్లో ఇచ్చేస్తారు అనమాట.
అసలు భలే ఉందిరా కలర్ కానీ డిజైన్ కానీ.
యా,
యాక్చువల్గా ఈ స్లీవ్స్ వల్ల కూడా హైలైట్ ఉంది. ఈ నెక్ ప్యాటర్న్ ఇలా క్లోజ్ నెక్ చాలా బాగుంటాయండి క్లాసీగా.
బోట్ నెక్ వచ్చేసి చాలా సింపుల్గా క్లాసీగా ఉంటుంది. మెయిన్ పార్ట్ అంతా కూడా ఆర్గంజా దుపట్టాతో పే చేసాము. యోక్ పార్ట్ వరకు చిన్నగా కదన వర్క్ ఉంటుంది. అండ్ స్లీవ్ దగ్గర ఇలా ఫ్రాక్ స్టైల్లో వచ్చేస్తుంది.
ఓకే, నెక్ లైన్లో మీరు చూసుకుంటే ఇదంతా కూడా హెవీగా pearl work, bead work, thread work and మనకి ఇలా కర్దానా వర్క్ కూడా ఇచ్చారండి.
applique work
యోక్ పార్ట్ అంతా కూడా హెవీ వర్క్ క్యారీ చేశారు.
అంతా కూడా హ్యాండ్మేడ్ వర్క్స్ అక్క ఇవి.
Okay,
With French knot work, zardozi work ఉంటుంది.
స్లీవ్స్ మీద కూడా.
స్లీవ్స్ కింద కూడా మనకి స్టోన్ వర్క్ స్టైల్లో ఇచ్చారు.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Modern Maharani నుంచి మీకు బ్యూటిఫుల్ అండ్ వెరీ రేర్ dresses ని ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. అట్లీస్ట్ ఒక 60% ఆఫ్ the dresses మీకు బయట షాప్స్తో మ్యాచ్ కాకుండా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉండే పార్టీ dresses, అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్కి కావచ్చు, లేదంటే ఏదైనా పార్టీ వేర్గా కావాలి అనుకుంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా చాలా బ్యూటిఫుల్ ఆర్టికల్స్ని ఈ వీడియోలో ఉన్నాయండి. మోడర్న్ మహారాణికి KPHB and Kothapeta 2 branches ఉంటాయి. KPHB metro car parking ఆపోజిట్లో ఉంటుందండి. కొత్తపేటలో వచ్చేసి మనకి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్లో. సో రెండు అడ్రస్ లొకేషన్స్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వీడియో కాల్లో చూసుకొని ఇవన్నీ ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వెరైటీస్ చూద్దాం. హాయ్ రా, ఈ వీడియోలో ఏం చూపిస్తున్నారు?
హాయ్ అక్క. సో దీంట్లో వచ్చేసి 3 పీస్ సెట్స్ చూద్దాం అక్క. మన దగ్గర తెలిసిందే కదా అందరికీ, 3 పీస్ సెట్స్లో డిఫరెంట్ కలెక్షన్ వస్తుంది. అండ్ దీంట్లో ఏంటంటే 999 నుంచి మీకు మంచి 3000 వర్త్ వరకు అన్ని రేంజెస్ చూపిస్తున్నాం. Because next ఆషాఢం వచ్చేస్తుంది అండ్ శ్రావణం చాలా అకేషన్స్ ఉన్నాయి కదా, వాటికి సంబంధించిన కలెక్షన్ చూద్దాం.
అవును.
సో ఫస్ట్ అయితే 999 ప్రైస్ రేంజ్లో మీకు రేయన్ కాటన్ మిక్సింగ్లో వస్తుంది. ప్యూర్ డిజిటల్ ప్రింట్స్లో వస్తాయి అక్క. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. టాప్ అండ్ బాటమ్ సేమ్ ప్రింట్స్లో ఇచ్చేస్తారు.
ఓకే, అంటే వేరే వాటికి కూడా మనం యూస్ చేసుకోవచ్చు అండి.
యా,
బాటమ్ కూడా మనకి కన్వీనియంట్గా ఉండే క్వాలిటీ మెటీరియలే వస్తుంది. 999 sizes medium to XXL.
M to XXL ప్రతి దాంట్లో కూడా M to XXL sizes వస్తాయి. సో దీంట్లో 2 కలర్స్ ఉంటాయి.
Okay okay okay
నెక్స్ట్ colour కూడా చూపిస్తాను. so ఇలా 2 colour combinations.
okay. So అందులోనే మనకి ఇది ఇంకో కలర్ అండి, బ్యూటిఫుల్ కలర్, పీచ్ కలర్. రెండు కలర్స్ కూడా బాగున్నాయి. దుపట్టా కూడా మంచి దుపట్టాసే వచ్చాయండి, పెద్ద దుపట్టాసే.
యా,
ఇక్కడ నెక్ లైన్లో కూడా మనకి ఇలా మంచి వర్క్ అయితే ఇచ్చారు. సో వీటికి లైనింగ్స్ రావు.
వీటికి లైనింగ్స్ రావు because ఇదే థిక్ ఫ్యాబ్రిక్ కాబట్టి లైనింగ్స్ అవసరం అయితే ఉండదు అక్క.
ఓకే
చాలా బాగుంటుంది.
ఓకే.
సో ఇది మస్లిన్నా?
సో ఇది మస్లిన్లో అక్క. మస్లిన్లో ఏంటంటే సో బిఫోర్ చూపించిన ఏంటంటే వితౌట్ లైనింగ్స్లో చూపించాం కదా, చాలా కలెక్షన్ ఇంతకుముందు Modern Maharani ఛానల్ చూసిన వాళ్ళకి తెలిసి ఉంటుంది. లైనింగ్స్ ప్రిఫర్ చేసామన్నమాట. దీనికి విత్ లైనింగ్ వస్తుంది. మెయిన్ స్పెషాలిటీ అంటే విత్ రియల్ మిర్రర్ వర్క్ ఉంటుంది థ్రెడ్ ఎంబ్రాయిడరీతో.
ఓకే.
సో ఇలా విత్ క్వాలిటీ లైనింగ్ వస్తుంది, సేమ్ కలర్లో
యా, దుపట్టా సెల్ఫ్లోనే మనకి ఇలా మంచి డిజైన్తో తీసుకున్నారండి.
వీవింగ్లో వచ్చేస్తుంది. So with sequence
okay, real mirrors, ఇదంతా కూడా కార్డింగ్ వర్క్ అలా ఇచ్చారు. Medium to XXL sizes.
XXL sizes 1099 వస్తుంది అక్క ఇది. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది,
1099లో మస్లిన్కి విత్ లైనింగ్ అండ్ మంచి దుపట్టా, బాటమ్ కూడా వచ్చిందండి.
లైనింగ్
So shipping 1000 and above free ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే, సో నెక్స్ట్ వన్ చూద్దాము.
సో దాంట్లోనే కలర్ ఆప్షన్ వచ్చేస్తుంది. 2 కలర్స్ అని చెప్పాను కదక్క, దాంట్లోనే రెండు కూడా డార్క్ షేడ్స్
ఓకే, ఇది కూడా బ్రైట్ కలర్. ఓకే, దుపట్టా కూడా బాగుందండి. మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ విధంగా జరీ లైన్స్ అది వచ్చేసి ఎక్కడెక్కడ సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
సీక్వెన్స్ వచ్చేస్తుంది.
వేసుకున్నప్పుడు కూడా క్లాసీగా ఉంటుంది, బట్ బడ్జెట్లో ఉంది. మనకి లైనింగ్ కూడా ఉంది కాబట్టి ఇంకా మనకి కూడా ఎక్కువ ఉంటుందండి. Yeah,
So 1099 medium to XXL sizes వస్తాయి.
ఓకే,
సో అండ్ నెక్స్ట్ one ఏంటంటే ఇంకొంచెం వెళ్తూ వెళ్తూ ఏంటంటే కొంచెం ప్రీమియం సెగ్మెంట్లోకి వెళ్దాం అక్క. సో ఇదేంటి అంటే యా డోలా ఫ్యాబ్రిక్లోనే మంచి షైనీ ఫ్యాబ్రిక్స్ అక్క.
డోలా.
సో బిఫోర్ చూసిన డోలాకి దీనికి చాలా చేంజ్ ఉంటుంది క్వాలిటీ అన్నమాట.
ఓకే
అండ్ విత్ వర్క్తో డిజిటల్ ప్రింట్ దుపట్టాతో వచ్చేసింది. మంచి డార్క్ షేడ్స్ ఉన్నాయి దీంట్లో కూడా.
okay
so 2 colour combinations వస్తాయి విత్ లైనింగ్స్తో.
ఓకే, విత్ linings and ఇక్కడ వచ్చిన వర్క్ కూడా మీకు ఇది మొత్తం నీట్గా ఫిల్లింగ్ ఉందండి.
ఇలా వచ్చేసి
మొత్తం knot work, zari work, spring work అన్నీ కూడా వచ్చాయి.
not.
క్లాసీగా ఉంది. ప్రైస్ రేంజ్రా
సో దీంట్లో వచ్చేసి మనకి ప్రైస్ రేంజ్ 1699 అక్క.
1699, షిప్పింగ్ ఫ్రీ. మంచి పార్టీవేర్ డ్రెస్ అండి.
షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది, నీట్గా ఉంది.
ఫిట్టింగ్ ఫినిషింగ్ నీట్గా ఉంది.
2 కలర్స్
ఇంకో యా, ఈ కలర్ కూడా చాలా బాగుందండి. మీకు ఏదైనా కావాలి అంటే వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. ఇలా బ్యూటిఫుల్ కలర్ ఇది కూడా. సో నెక్స్ట్ వన్ మంచి పార్టీవేర్ డ్రెస్. మీరు చూస్తే క్లోజర్గా చాలా బ్యూటిఫుల్ వర్క్ అయితే ఇచ్చారండి. మొత్తం కూడా మనకి కర్దానా వర్క్, not work ఇచ్చేసారు. ఇలా చాలా డీసెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
బాగుంటుంది. యా,
దుప్పట్టా కూడా మనకి ఇలా పెద్ద దుప్పట్టా వచ్చిందండి.
ప్రతి దుపట్టా కూడా మీకు 2.5 కట్లో వస్తుంది అక్క, బాగుంటుంది.
2.25 to 3 అట్లా ఉంటుంది. Okay
so straight cut bottom ఇచ్చేస్తారు, స్ట్రైట్ కట్ కుర్తి, సింపుల్గా వర్క్ అనేది వచ్చేస్తుంది, చిన్న
ఓకే, బాటమ్కి కూడా మనకి ఇట్లా లైనింగ్ అది ఇచ్చి నీట్గా ఫినిష్ చేశారు.
కట్ అనేది వచ్చేస్తుంది. సింగిల్ కలర్ కాంబినేషన్స్ ఇది. మీడియం టు XXL సైజెస్లో వచ్చేస్తాయి. 1799లో వస్తుంది.
ఓకే, కలర్ చాలా బాగుందండి. మంచి ప్లజెంట్ బేబీ పింక్ కలర్ అనమాట. యా, నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ చూస్తే మీరు ఇది బ్యూటిఫుల్గా హ్యాండ్ వర్క్ అయితే వచ్చిందండి. ఇదంతా కూడా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. అండ్ ఇక్కడంతా కూడా మిర్రర్ వర్క్ అక్కడక్కడ క్యారీ చేశారండి. దుపట్టా మల్ కాటన్లో ఇచ్చారు. మొత్తం కూడా ఇట్లా కట్ వర్క్తో ఎంబ్రాయిడరీ, చాలా క్లాసీ ప్రింట్.
దీనికి మెయిన్ స్లీవ్స్ అక్క, స్లీవ్ దగ్గర వర్క్ చాలా బాగుంటుంది చూడొచ్చు.
ఓ
ఇలా కట్ వచ్చేసి సో టోటల్ కూడా ఇలా చికెన్ కర్రీ వర్క్ స్టైల్లో ఇచ్చేస్తారు అనమాట.
అసలు భలే ఉందిరా కలర్ కానీ డిజైన్ కానీ.
యా,
యాక్చువల్గా ఈ స్లీవ్స్ వల్ల కూడా హైలైట్ ఉంది. ఈ నెక్ ప్యాటర్న్ ఇలా క్లోజ్ నెక్ చాలా బాగుంటాయండి క్లాసీగా.
బోట్ నెక్ వచ్చేస్తుంది. సో స్ట్రైట్ కుర్తి.
నాకు పర్సనల్గా కూడా బాగా నచ్చింది. దీని ప్రైస్రా
సో దీని ప్రైస్ వచ్చేసి 1799 అక్క, సింగిల్ కలర్ మాత్రమే వస్తుంది.
1790.
చాలా వరకు క్యాటలాగ్ కలర్స్ వస్తాయి, క్యాటలాగ్ పీసెస్ చూపిస్తున్నాం ఇందులో వచ్చేసి.
సూపర్బ్ ఉందండి నిజంగా, highly Recommendable piece అండి.
Yeah, medium to XXL sizes.
మనకి ఇది హ్యాండ్లూమ్ కాటన్ లాంటి మెటీరియల్, పార్టీస్కి ఫంక్షన్స్కి వేసుకోవచ్చు, కంఫర్టబుల్గా ఉందన్నమాట.
Yeah,
ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ మీరు చూస్తున్నది కలర్ మంచి
మెంతి ఎల్లో అంటాం కదక్క, ఆ షేడ్లో వచ్చేస్తుంది.
యా ఓకే
దీనికి మెయిన్ పార్ట్ వచ్చేసి దుపట్టా అనమాట. డ్రెస్ వచ్చేసి చాలా సింపుల్గా క్లాసీగా ఉంటుంది. మెయిన్ పార్ట్ అంతా కూడా ఆర్గంజా దుపట్టాతో పే చేసాము. యోక్ పార్ట్ వరకు చిన్నగా కదన వర్క్ ఉంటుంది. అండ్ స్లీవ్ దగ్గర ఇలా ఆర్గంజా ఫ్యాబ్రిక్ పైన థ్రెడ్ వర్క్ వస్తుంది. సో దుపట్టా చూద్దాం అక్క, మే వర్క్తో వచ్చింది, buti style work.
సింగిల్ సైడ్ మనకి ఈ విధంగా వర్క్తో వచ్చిందండి. దుపట్టా మీద కూడా అక్కడక్కడ మొత్తం thread Embroidery work and సైడ్లో మనకి ఇలా స్కాలప్ చేశారు త్రిబుల్ లైన్ వర్క్ తోటి. ఓకేరా.
దీనికి బాటమ్కి కూడా ఇలా కట్ వర్క్ స్టైల్లో వచ్చేస్తుంది కింద వచ్చేసి.
ఓకే,
సో దీంట్లో లిక్విడ్ స్టైల్, లిక్విడ్ ఫ్యాబ్రిక్ అంటాం అక్క.
ఈ ఫ్యాబ్రిక్ బాగుంటుంది అసలు మనకి ఎక్కువ.
రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, మిషన్ వాష్కి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. ఆఫీస్ వేర్కి అయితే నెంబర్ 1 కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇది ప్రైస్ వచ్చేసి 1799, 2 colours, medium to XXL sizes వస్తాయి.
ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి ఓకే కొంచెం రిన్ సోప్ బ్లూ ఉంటుంది కదండి, అందులో లైటర్ షేడు చాలా క్లాసీ ఉందండి.
దాంట్లోనే కలర్ ఆప్షన్ చూద్దాం. బ్లూ వచ్చేస్తుంది.
మీకు ఇక్కడ నెక్ లైన్లో వచ్చిన వర్క్ కూడా చాలా ప్లజెంట్గా ఉందన్నమాట. యా ఓకే, సో ఇంకో బ్యూటిఫుల్ డ్రెస్ అండి.
1799 వచ్చేస్తుంది.
మీరు ఇవన్నీ చూస్తే కూడా కొంచెం మంచి రేర్ కలెక్షన్స్ అని చెప్పొచ్చండి.
కలర్స్ కావచ్చు, వర్క్స్ కావచ్చు, ఒకదానికి ఒకదానికైతే సింక్ ఉండదక్క, డిఫరెంట్ వస్తాయి. ఇదేంటంటే యోగ్ పార్ట్ వరకు కర్దనతో చిన్న సింపుల్ బీడ్ వర్క్ అనమాట.
ఓకే
నెక్ లైన్ దగ్గర హెవీగా కర్దన వర్క్ ఇచ్చేస్తారు.
ఓకేరా.
ఇలా 3/4 స్లీవ్ ఉంటుంది. ఇది కూడా straight kurti, liquid style fabric వచ్చేస్తుంది. ఇది కూడా
దుపట్టా కూడా మనకి ఇలా మంచి దుపట్టా వచ్చిందండి. అండ్ దీంట్లో ఈ కలర్ కాంబినేషన్ కూడా మీకు అవైలబుల్ ఉంది.
2 కలర్స్ ఉంటాయి. 2 కలర్స్లో కూడా మీడియం టు XXL 1799లో చూస్తున్నాం ఇది.
ఓకే ఓకేరా. నెక్స్ట్ వన్ చూద్దామండి. Next
so next వచ్చేసి ఫ్యాబ్రిక్ టచ్ చేయండి ఎంత బాగుంటుందో. టచ్ చేస్తే మాత్రం ఆ ఫీల్డ్ మనం అసలు మిస్ చేసుకోలేము.
yeah
colour concept బాగుంటుంది.
ఓకే
సో వితౌట్ లైనింగ్లో థిక్ ఫ్యాబ్రిక్ అనమాట.
ఓకే
సో సింపుల్ వర్క్ అంటే డిజిటల్ ప్రింట్స్ మాత్రమే వస్తాయి, వర్క్స్ లేకుండా ప్యూర్ డిజిటల్ ప్రింట్స్లోనే వచ్చేస్తుంది.
ఫ్యాబ్రిక్తోనే బ్యూటీ యాడ్ చేసుకోవాలనుకుంటే కొంచెం పాకిస్తానీ స్టైల్ లాగా వచ్చిందండి.
యాడ్ చేసుకోవచ్చు.
ఇక్కడ క్లాసీ మనకి మెటాలిక్ బటన్స్ ఇచ్చారు, అక్కడక్కడ సీక్వెన్స్ వర్క్ క్యారీ చేశారండి. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. దుపట్టా కూడా ఇలా పాకిస్తానీ స్టైల్ డ్రెస్ ఇది, 3/4 స్లీవ్స్తో.
ప్లాజో వచ్చేస్తుంది అక్క బాటమ్ వచ్చేసి విత్ చిన్నగా బార్డర్ వచ్చేస్తుంది దామన్లో.
ఓకే యా ఓకే
సో ఇది కూడా మీడియం టు XXL సైజెస్లో 1899 ప్రైస్ రేంజ్లో వచ్చేస్తుంది.
ఓకేరా. ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అండి ఇది, గర్లిష్ డ్రెస్ అనమాట. ఈ ప్యాటర్న్స్కి బాగా క్రేజ్ ఉన్నట్టుంది.
చాలా క్రేజ్ అక్క. మన సెకండ్ బ్రాంచ్ స్టార్టింగ్లో కూడా చూపించాం కదా, నెంబర్ ఆఫ్ మోడల్స్ వచ్చాయంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు రీస్టాక్ అవుతూనే ఉన్న కలెక్షన్ అనమాట. ఎవ్రీ వీక్ స్టాక్ వచ్చేస్తుంది. సో ఏంటంటే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో అడిగారు కాబట్టి మీకు ఇంకొంచెం బడ్జెట్లో తీసుకొచ్చాం. 3299 నుంచి 1999 వరకు ప్రైస్ రేంజ్ ఉంటుంది వీటిలో. యాజ్ ఆఫ్ now 1999 price రేంజ్లో చూస్తున్నాము. ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
చుడీ స్లీవ్స్ వస్తాయి.
ఓకే.
ప్యూర్ డిజిటల్ ప్రింట్స్లో ఉంటుంది. టాప్ అండ్ దుపట్టా వచ్చేసి ప్లెయిన్గా ఇస్తారు అక్క, shiny fabric.
సో ఇది కూడా మంచి షైనీ Material, మంచి పార్టీ వేర్ కింద వాడచ్చు, ఆఫీస్ వేర్కి వాడచ్చు.
Yeah
అండ్ స్లీవ్స్ కూడా లాంగ్ వచ్చాయండి. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంది. స్లీవ్స్కి కూడా ఈ విధంగా మంచి వర్క్ అయితే ఇచ్చారు. కలర్ అయితే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. నెక్స్ట్ పీస్ చూద్దాం. Sizes medium to double XL.
medium to double XL వచ్చేస్తాయి. దీంట్లో 2 కలర్స్ అక్క.
ఈ కలర్ కాంబినేషన్ కూడా ఆసమ్ ఉంది.
నెక్స్ట్ చాలా బాగుంటుంది కలర్ అయితే. ఒకటి వచ్చేసి డార్క్ షేడ్లో, ఇంకోటి వచ్చేసి మనకి ఇంగ్లీష్ కలర్ షేడ్స్ అంటాం కదా, అలా వచ్చేస్తుంది అనమాట.
So medium to double XL sizes.
Tassels medium to double XL sizes, 1999 price వస్తుంది.
Colour అయితే చాలా క్లాసీ ఉందండి. కింద లేస్ వర్క్ ఇచ్చేసి ఇంకొంచెం బ్యూటీ యాడ్ చేశారు.
సో ఇది ఫ్రాక్ స్టైల్లో వస్తుంది అక్క, కట్స్ అయితే ఉండవు. బిఫోర్ the cut చూసాము. ఈ యాజ్ ఆఫ్ నో వచ్చిన స్టాక్లో వచ్చేసి సో ఫ్రాక్ స్టైల్ అనమాట.
ఓకే, ఇలా వేసేసుకుంటే చాలా బాగుందండి. కలర్ కూడా సూపర్ ఉంది. రాలేని వాళ్ళు ఇవన్నీ ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు, షిప్పింగ్ ఫ్రీగానే ఉంది.
ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తాము. గ్రూప్స్ కూడా ఉంటాయి. గ్రూప్లో జాయిన్ అయినట్లయితే మీకు వీడియో కంటే ముందుగా పిక్స్ వచ్చేస్తాయి కాబట్టి అక్కడ నుంచి హ్యాపీగా షాప్ చేసుకోవచ్చు. వీడియో చూడలేని వాళ్ళు ఉంటే
సో వీళ్ళ వాట్సాప్ గ్రూప్స్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అయిపోండి. ఇది చూడండి, వర్క్ అనేది పర్ల్ వర్క్, కర్దానా వర్క్, మనకి అప్లిక్ వర్క్ చేసిన మెటీరియల్ పైన ఈ వర్క్ అనేది చేశారు.
వర్క్ అనేది వచ్చేస్తుంది.
స్లీవ్స్కి కూడా ఇలా బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ అనేది ఇచ్చారండి సింపుల్గా. దుపట్టా చూస్తే మనకి ఇలా డిజిటల్ ప్రింట్, మంచి సాఫ్ట్ ఆర్గాన్జా డిజిటల్ ప్రింటెడ్ దుపట్టాతో వచ్చింది. ప్యాంట్ కూడా మనకి సెల్ఫ్లో వచ్చేసింది.
సెల్ఫ్లో వచ్చేస్తుంది. పర్ల్ వర్క్ వస్తుంది అక్క సింపుల్గా ఇలా విత్ గోటపత్తి లేసి పర్ల్ వర్క్ అనేది వస్తుంది.
ఓ సైడ్స్లో ఇక్కడ కూడా కుర్తీ మీద కూడా అక్కడక్కడ వర్క్ ఇచ్చాను. ఇది మెటీరియల్ ఏమొస్తుందిరా?
సో ఇది వచ్చేసి ఏంటంటే మనకి రష్యన్ సిల్క్ వస్తుంది అక్క, అండ్ విత్ లైనింగ్తో వచ్చేస్తుంది అనమాట.
ఓకే ఓకే
సో ప్రైస్ వచ్చేసి 2099 ఉంటుంది.
ఓకే, క్లాసీ
సో రష్యన్ silk ఏంటంటే మీకు డైరెక్ట్గా పట్టు స్టైల్ ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు, అంత బాగుంటుంది అనమాట.
రోమన్ సిల్క్ అదే మనకి దీని మీద వచ్చింది అనుకోండి, ప్రైస్ చాలా తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది
ఈ హ్యాండ్ వర్క్ ఇలా దగ్గరగా లేకుండా కొంచెం దూర దూరంగా ఉంటే ఇంకా తగ్గుతుందండి.
కొంచెం డిఫరెంట్. యా,
యా, హ్యాండ్ వర్క్ని బట్టి మెటీరియల్ని బట్టి మీకు ప్రైజింగ్ ఉంటుంది. మీకు ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైజెస్ ఉన్నాయండి ఇక్కడ, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. అండ్ ఇంకొకటి
డార్క్ కలర్ షేడ్లో చూద్దాము. విత్ హెవీ వర్క్ వస్తుంది అక్క. V shape neck with pearl work ఉంటుంది.
okay
స్ప్రింగ్ స్టైల్ వర్క్ ఇచ్చేసారు.
ఓకే
సో దీంట్లో ఏంటంటే మనకి కాంట్రాస్ట్ దుపట్టా వచ్చేస్తుంది.
ఓకే,
సో సెల్ఫ్ కలర్లోనే bottom with straight kurti
dupatta కూడా మొత్తం డిజిటల్ ప్రింట్, మీకు మధ్యలో బనారసి బూటీస్ అండ్ పట్టు బార్డర్స్ ఇలా వచ్చేసాయండి. మంచి హెవీ పార్టీస్ కూడా వేసుకెళ్ళిపోవచ్చు. Medium to double XL sizes, price రా 1999లో.
1999 వచ్చేస్తుంది.
ఇలాంటి dresses మీకు ఇక్కడ Everyday new stock add అవుతూనే ఉంటుందండి.
అవుతూనే ఉంటుంది.
ఈ రోజు వచ్చిన స్టాక్ మళ్ళీ మీకు రేపు ఉండదు, అలా ఉంటాయన్నమాట. ఎప్పటికప్పుడు కొత్త అప్డేటెడ్ కలెక్షన్స్. హెవీ పార్టీ వేర్లో కావచ్చు, లేదంటే రెగ్యులర్ ఆఫీస్ వేర్, డైలీ వేర్గా కావాలనుకుంటే 699లో కూడా మంచి వెరైటీస్ ఉంటాయి.
యా, రెగ్యులర్గా స్టాక్ వస్తుంది.
యా,
వాటి డీటెయిల్స్ మీకు కావాలంటే Modern Maharani YouTube ఛానల్లో చెక్అవుట్ చేయొచ్చు. Instagram లో కూడా అప్డేట్స్ వస్తూ ఉంటాయి.
అందులోనే ఇది ఇంకో కలరా?
ఇది వర్క్ వేర్ వస్తుంది అక్క. మీకు digital print dupatta మాత్రమే సేమ్ ఉంటుంది.
Okay
ఇదేంటంటే మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చి వి షేప్ నెక్ వచ్చేస్తుంది అనమాట.
okay
work pattern change అవుతుంది, with pearl work and knot work వస్తుంది, విత్ జర్దోసి ఇంక్లూడ్ అయి ఉంటుంది.
okay
Straight kurti and straight bottom, సింపుల్గా ఇలా లైన్స్ అనేవి ఇస్తారు జరీ line స్టైల్లో.
okay
సో మీడియం టు XXL సైజెస్లో 1799 price range వచ్చేస్తుంది ఇది.
ఓకేరా.
సో అండ్ నెక్స్ట్ వన్ చూద్దాము. ఇది కూడా ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మెహందీ ఫంక్షన్స్కి అయితే ఇంకా నెంబర్ 1 అని చెప్పొచ్చు ఇది.
సో వి షేప్ నెక్ వచ్చేస్తుంది అండ్ ఇదంతా కూడా work pattern, pearl bead work and weaving dupatta.
okay, dupatta కూడా Heavy Banarasi dupatta తీసుకున్నారు.
Yeah,
మంచి క్వాలిటీ మెటీరియల్ చూడంగానే అర్థమైపోతుందండి. అండ్ ఇక్కడ వీళ్ళు తీసుకున్న ఈ బ్రాడ్ వర్క్, ఇలాంటి వర్క్ మనం బ్లౌజ్కి చేయించుకోవాలనుకుంటే తక్కువలో తక్కువ అంటే 2500 తీసుకుంటారు.
ఈజీగా
సో ఈ డ్రెస్ కాస్ట్ ఎంత?
2099, medium to XXL size,
2099. మొత్తం అక్కడక్కడ కూడా మనకి బూటీస్ వచ్చాయండి. అండ్ ఇది ప్యూర్ మెటీరియల్ కాబట్టి మనకి ప్యూర్ కాటన్ లైనింగ్స్ కూడా ఇచ్చారు. బాటమ్ కూడా సెల్ఫ్ కలర్లో వచ్చింది. మంచి డ్రెస్ అండి, మంచి party wear dress.
single colour catalogue అక్క ఇది.
ఓకే
సో నెక్స్ట్ వన్ వచ్చేసి అదే వీ షేప్ నెక్లో డార్క్ షేడ్ చూద్దాము. దీనికి దుపట్టా కాన్సెప్ట్ చేంజ్ అవుతుంది. సో ఒకదానికి ఒకటి ఏంటంటే వేరియేషన్స్ ఉంటాయి అన్నమాట మన దగ్గర.
ఓకే,
సో ఇది కూడా వచ్చేసి ఏంటంటే మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ స్టైల్లోనే వచ్చేస్తుంది, బట్ చాలా థిక్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా జర్దోసి వర్క్ వస్తుంది, విత్ చిప్ వర్క్ ఉంటుంది.
మొత్తం కూడా హ్యాండ్ వర్క్ అండి.
యా
లోపలంతా మనకి గొటపత్తి ఇచ్చి స్ప్రింగ్ వర్క్ ఇచ్చారు. ఇలా చాలా బాగుంది. కలర్కి అయితే ఇంక సూపర్ ఉంది.
యా ఆర్గన్జా.
దుపట్టా కూడా మీకు ఇట్లా బార్డర్స్ లేకుండా కావాలి అనుకుంటే కొంచెం పెద్ద ఏజెస్ వాళ్ళు కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి మంచి సీక్వెన్స్ జరీ వర్క్ అనేది దుపట్టాలో ఇచ్చారండి. చాలా మంచి దుపట్టా వచ్చింది. ఈ విధంగా పార్టీ వేర్ లుక్ ఉంది. కలర్ కూడా ఈ మధ్య అసలు దొరకట్లేదు ఈ colour.
Yeah, ఈ colour combination medium to XXL సైజెస్లో వచ్చేస్తుంది అక్క. 2199 price range.
Okay
So next వచ్చేసి చినాన్లో చూద్దాం అక్క. చినాన్లో ఏంటంటే సో చుడీ స్లీవ్తో స్ట్రేట్ కట్ చేయించామన్నమాట. ఇది మన customized pattern. So full sleeves వస్తాయి ఇలా.
ఓకే,
ఆర్గన్జా పైన థ్రెడ్ వర్క్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ వరకు వచ్చేసి డిజిటల్ ప్రింట్, యోక్ పార్ట్ వరకు వస్తే బీడ్ అండ్ జర్దోసి వర్క్ వస్తుంది with mirror, with real mirror work అనేది వస్తుంది.
real mirrors కూడా ఉన్నాయి. స్లీవ్స్ లాంగ్ స్లీవ్స్ వచ్చాయి.
యా,
అండ్ దుపట్టా సింపుల్గా ఇలా టేపింగ్ వర్క్తో వచ్చిందండి. చినాన్ మెటీరియల్
లైనింగ్తో వచ్చేస్తుంది. సో చినాన్స్ అయితే చాలా కేర్గా యూజ్ చేసుకోవాలి. మన పట్టు ఫ్యాబ్రిక్స్ ఎలా అయితే మెయింటైన్ చేస్తామో సో మెయింటెనెన్స్ అయితే చాలా బాగుండాలి. దీనికి వచ్చేసి స్ట్రేట్ కట్ బాటమ్ ఇచ్చేస్తారు. మీడియం టు XXL సైజెస్లో 2199 వచ్చేస్తుంది.
వేసుకుంటే మాత్రం చాలా సూపర్ క్లాసీ ఉంటుందండి colour combination.
చాలా క్లాసీ ఉంటుంది.
Okay, next one మనకి రెగ్యులర్ పింక్ కలర్లో వచ్చింది.
పింక్ కలర్లో అంగరక దట్టు చినాన్లో చేపించామన్నమాట ఇది.
ఓకే
సో ఫ్రాక్ స్టైల్లో వచ్చేస్తుంది.
ఓకే, నెక్ లైన్లో మీరు చూసుకుంటే ఇదంతా కూడా హెవీగా pearl work, bead work, thread work and మనకి ఇలా కర్దానా వర్క్ కూడా ఇచ్చారండి.
Applique work,
యోక్ పార్ట్ అంతా కూడా హెవీ వర్క్ క్యారీ చేశారు. Sleeves 3/4 sleeves with lacing work వచ్చింది. ఇది కూడా మంచి చినాన్ మెటీరియల్. ఫ్రాక్ మోడలరా?
ఫ్రాక్ మోడల్ వచ్చేస్తుంది అక్క. ఇన్ కేస్ అంటే యాక్చువల్లీ ఇది 3 పీస్ సెట్, మీరు కావాలంటే టాప్ అండ్ దుపట్టా కూడా యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. Because lengthy frock వచ్చింది కాబట్టి.
యా
సో స్ట్రైట్ కట్ బాటమ్తో అయితే పే చేసాము, కస్టమర్ బేస్ని బట్టి యూజ్ చేసుకోవచ్చు. బిగ్ దుపట్టా వస్తుంది షిఫాన్ పైన విత్ లేస్ వర్క్ ఉంటుంది.
యా, సో ఇక్కడ కూడా ఈ బాటంలో కూడా మనకి లేస్ వర్క్ ఇచ్చారండి. సో దీని ప్రైస్ రా?
సో మీడియం టు XXL సైజెస్లో just at 1899 మాత్రమే.
చాలా బాగుంది, మెటీరియల్ బాగుంది, హెవీగా వర్క్ కూడా వచ్చింది, కంప్లీట్లీ వర్త్ఫుల్ అండి.
యా,
అండ్ ఇలాంటి పార్టీవేర్ dresses కోసం మీరు 10 షాపులు తిరగక్కర్లేదండి, విజిట్ చేసి చక్కగా ఒకే దగ్గర ట్రయల్ చేసుకుని తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. సో నెక్స్ట్ చూసేవి ఏంటంటే అక్క, చినాన్స్లోనే ఫ్రాక్ స్టైల్ చాలా వాంటింగ్ ఉందన్నమాట.
అంటే
స్ట్రైట్ కట్స్, లాంగ్ ఫ్రాక్స్ అయితే ఎప్పుడు వస్తూనే ఉంటాయి కదా.
బోర్.
సో కస్టమర్ డిమాండింగ్ అనమాట, సమ్ డిఫరెంట్గా కావాలి చినాన్లో అని చెప్పేసి. సో that ఇది మనం కస్టమైజ్ చేయించుకున్నాము. వర్క్స్ అయితే చాలా బాగుంటాయి, అంతా కూడా హ్యాండ్మేడ్ వర్క్స్ అక్క ఇవి, with French knot work, zardozi work ఉంటుంది.
okay, స్లీవ్స్ మీద కూడా
స్లీవ్స్ కింద కూడా మనకి స్టోన్ వర్క్ స్టైల్లో ఇచ్చారు. మిడిల్లో వచ్చేసి ఏంటంటే మనకి సింగిల్ లైన్ మాత్రమే వర్క్ ఉంటుంది ఇలా ఫ్రాక్ స్టైల్లో.
ఇలా ఫ్రాక్ వచ్చేసి మనకి ఇది మిడ్ లెంత్ వచ్చింది, నీ లెంత్ కంటే ఒక్కరో డౌన్కి ఉంటుంది.
మిడ్ లెంత్ వచ్చేస్తుంది, యాంకిల్ కన్నా కొంచెం పైకి వచ్చేస్తుంది అనమాట. విత్ లైనింగ్తో వస్తుంది.
ఓకే, ప్యూర్ కాటన్. అండ్ ఇది కూడా మనకి ఇట్లా కలీ ప్యాటర్న్ లాగా తీసుకున్నారండి.
తీసుకున్నాం. యా,
సో that ఏంటంటే మనకి ఫిట్టింగ్ ఇక్కడ వరకు పర్ఫెక్ట్ ఉంటుంది, ఇక్కడ ఫ్లేర్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి మనకు ఇలా with stone work.
with Stone work చినాన్లోనే ఉంటుంది అక్క దుపట్టా కూడా.
ఓకే, బాటమ్ వచ్చేసి మనకి రెగ్యులర్ స్ట్రైట్ బాటమ్ ఇచ్చారండి. మొత్తం సెల్ఫ్ కలర్లో డిఫరెంట్ ప్యాటర్న్, చాలా బాగుంది కలర్ కూడా.
యా, యూనిక్ ప్యాటర్న్ అనమాట ఇది. మన దగ్గర ఉన్న వాటిలో అన్నింటిలోకి వెళ్ళి 3099 ప్రైస్ రేంజ్ వచ్చేస్తుంది.
సో మంచి ఫ్యాబ్రిక్తో వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయొచ్చు.
సో నెక్స్ట్ వచ్చేసి షరారాస్లో చూద్దాం అక్క. షరారాస్ అంటే పైన ఆఫ్ వచ్చేస్తుంది. సో అలా అదైతే రెగ్యులర్ కదా, ఇది వచ్చేసి అంటే కొంచెం డిఫరెంట్గా చేయించామన్నమాట. మీరు కావాలంటే స్ట్రేట్ బాటమ్ కూడా యూజ్ చేసుకోవచ్చు దీనికి. యోక్ పార్ట్ నుంచి డౌన్ వర్క్ అంతా కూడా మంచి కర్దన్ అండ్ బీడ్ వర్క్ అనేది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. ఇలా చూడొచ్చు. Middle slit and side slit ఉంటుంది అక్క. ఇది యూనిక్ ప్యాటర్న్ అనమాట.
ఓకే
రెగ్యులర్గా చూసేవి స్ట్రేట్ కట్స్ అవి ఇవి కాకుండా యూనిక్ ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా.
ఓకే,
సో విత్ లైనింగ్తో ఇస్తాము. అండ్ సింపుల్ దుపట్టా వచ్చి bead pearl work అని షరారా వస్తుంది.
దుపట్టా మీద కూడా pearl work carry చేశారు. అండ్ ఇది వచ్చేసి ఓకేరా,
విత్ లైనింగ్తో వచ్చేస్తుంది. ఫ్లేరీగా ఉంటుంది. సెల్ఫ్ కలర్ అనమాట. టోటల్గా సెల్ఫ్ వచ్చేస్తుంది.
నైస్, బాగుంది.
So 3099 medium to XXL sizes వస్తాయి. కలర్ ఆప్షన్ లేదండి, single colour.
Okay, So next one అండి,
సో
బ్లాక్ కలర్లో చినాన్ మెటీరియల్తో.
యా, ఇంతకుముందు చూసిన ప్యాటర్న్లోనే వచ్చేస్తుంది. బట్ ఇదేంటంటే కొంచెం వర్క్ ప్యాటర్న్ మాత్రం చేంజ్ అవుతుంది అక్క.
ఓకే,
సో బ్లాక్ మీద వర్క్ కాబట్టి ఎలాంటి వర్క్ అయినా అది చాలా బాగా ఎంబోజ్ అవుతూ వస్తుంది. With zardozi, French knot work and bead work కూడా ఉంది. ఆల్ వర్క్స్ ఇంక్లూడ్ అయి ఉన్నాయి. అండ్ స్లీవ్ వచ్చేసి 3/4 స్లీవ్ ఇచ్చి ఇక్కడ కూడా చిన్నగా 2 లైన్స్ కర్దన అనేది వస్తుంది.
సో ఇదేంటంటే Frock అండి, మీకు Anarkali frock లాగా Evening పార్టీస్కి వేసుకున్న సూపర్ ఉంటుందండి.
Pure chinon. Yeah, Anarkali frock.
సింపుల్ దుపట్టా ఇచ్చారు, చాలా క్లాసిక్ పీస్ ఇది.
Yeah,
అంటే మనం ఓన్గా కస్టమైజ్ చేయించుకుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో అలా ఉంది. సో లాంగ్ స్లీవ్స్ వచ్చాయండి. దీని ప్రైస్ రా?
3099 వచ్చేస్తుంది.
ఓకే, బాటమ్ మనకి regular bottom.
Medium to XXL size, regular bottom straight cut వచ్చేస్తుంది. దీంట్లో 2 కలర్స్ అనమాట.
Wow, beautiful colour.
so next colour combination అన్ని మంచి Colours. So ఇప్పుడు కాలేజెస్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి సో ఇలాంటి పీసెస్కి అయితే మన దగ్గర కొదువే ఉండదు. సో స్టోర్ విజిట్ చేయండి. సో వీడియోస్ కంటే ముందుగా వచ్చి చూసినట్లయితే ఇంకా హ్యాపీగా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు.
<laughs>
ట్రయల్ ఆప్షన్ ఉంటుంది. అండ్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తాము. లేదంటే గ్రూప్స్లో జాయిన్ అయితే మీకు క్లియర్ కట్గా డిస్క్రిప్షన్తో అప్డేట్ చేస్తూ ఉంటాం అక్క. Everyday మీకు 3 టైమ్స్ అనేవి పిక్స్ పోస్ట్ చేస్తూనే ఉంటాం. అక్కడ నుంచి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు.
Thank you for watching guys.